Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని వాక్యాన్ని ఉదయకాలంలో చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చదువుతున్నాను. కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగు చేయును. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు వాగ్దానం చేస్తూ ప్రభు ఉదయకాలంలో మాట్లాడుతున్నాడు. కుమారి, దేవుని బిడ్డ, నువ్వు ధైర్యంగా ఉండుమని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆ రోజు రక్తస్రావం కలిగిన స్త్రీ ఆయన వస్త్రమును ముట్టినప్పుడు ఆయన ఈ మాట చెప్పాడు, ఇదిగో ధైర్యంగా ఉండుము అన్నాడు. ఇదే కాలంలో దేవుని బిడ్డలారా, ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను స్వస్థపరచగల సమర్థుడు. నీ వ్యాధి నుండి, నీ బాధ నుండి, మానసికమైన ఒత్తిడి నుండి, మెంటల్ టెన్షన్స్ నుండి, ప్రతి వాటిలో నుండి కూడా విడిపించగల సమర్థుడు. ఆ రోజు ఆ ఒక రక్తస్రావం కలిగిన స్త్రీని దేవుడు స్వస్థపరిచాడు. ఇదే కాలంలో మరొకసారి నీతో మాట్లాడుతున్నాడు. కుమారి, కుమారుడా, దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ధైర్యంగా ఉండమంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను బాగు చేయబోతున్నాడు. ఆయన నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఒకవేళ రిపోర్ట్స్ అన్ని తారుమయ్య తారుమారయ్యాయేమో, ఇదిగో నువ్వు అనుకున్నట్లుగా ఇదిగో నెగిటివ్ గా రాలేదేమో, పాజిటివ్ గా ఉన్నా అయినా భయపడొద్దు. దేవునికి అసాధ్యమైందంటూ ఏది లేదు. ఆయన వైద్యుల కంటే ప- పరమ వైద్యుడు. ఆయన నిన్ను స్వస్థపరచబోతున్నాడు. గొప్ప విడుదలను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. గనక ఈ ఉదయ కాలం నీ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, స్తోత్రం. ఎంతమంది బిడ్డలు వ్యాధిలో, బాధలో, మానసికమైన ఒత్తిడిలో, టెన్షన్స్ లో ఉండి ఈ మాటను నమ్ముతూ, వింటూ, విశ్వసిస్తున్నారో ప్రభువా, నిశ్చయంగా వారు ధైర్యముగా నీ కార్యమును కళ్ళారా చూచుదురుగాక. ఇప్పుడే నాయన వారు స్వస్థత నొందుదురుగాక. అది ఎలాంటి వ్యాధి అయినా యేసు నామంలో విడుదల కలుగునుగాక. నాయన సంపూర్ణమైన స్వస్థతనిచ్చి నీ సాక్షులుగా ప్రభ బిడ్డలు నిలబెట్టమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.